మాణిక్యేశ్వరి నగర్ లో నిర్వహిస్తున్నటువంటి వినాయక నవరాత్రి ఉత్సవాలలో జీరో సినిమా యూనిట్ పాల్గొని ప్రత్యేక పూజలను నిర్వహించారు. మాణికేశ్వరి నగర్ లో సెవెన్ టెంపుల్ తో పాటు ఓం గణేష్ తాపి కార్మిక సేవా సంఘం గణేష్ మండపాలను జీరో సినిమా యూనిట్ బృందం సందర్శించి గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటుడు శివాజీ రాజా తనయుడు యంగ్ హీరో విజయ్ రాజా హీరోగా నటించిన జీరో సినిమాకు సంబంధించిన నటులు, దర్శకుడు, నిర్మాతలు, యాంకర్ జబర్దస్త్ ఆర్టిస్టు రీతు చౌదరి, వినయ్ మహదేవ్, శివకుమార్ పూజా కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజలను చేశారు. ఈ కార్యక్రమంలో సెవెన్ టెంపుల్స్ అధ్యక్షుడు, టీడీపీ డివిజన్ అధ్యక్షులు గండికోట విజయ్ కుమార్, మాణిక్యేశ్వర్ నగర్ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సరస్వతి నానాగంధ ధూపదీప గ్రాపయామి, ధూపం సమర్పయామి, శ్రీ విఘ్నేశ్వర రూపం సమర్పయామి, నమస్కరోమి. హలో విఘ్నేశ్వర భగవానికి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.